Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా పక్షపాతి కాడు, అందరి యెడల ఆయన దయ కలిగి ఉన్నాడు. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా నీ క్రియలన్నీ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నవి. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు, అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైందని ఎంచుకోండి. దేవుడు మన పట్ల దయ చూపించిన ప్రకారము మనము కూడా దయ చూపించేవారుగా ఉండాలి. ఆత్మఫలంలోని అంశమైన దీర్ఘశాంతం మన జీవితాల్లో ఉండాలి. నీ కృప జీవం కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ఆమెన్.